నమస్తే, welcome to meta news. ముందుగా ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. ఇక మ్యాటర్లోకి వస్తే, జనసేన అధినేత పవన్ కళ్యాణ్ తన రాజకీయ వ్యూహాలకు పదును పెడుతున్నారు. 2019లో ఎందుకు ఓడానో అన్నది గుర్తించారు పవన్. గతంలో జరిగిన తప్పులను రిపీట్ చేయకూడదని ఫిక్స్ అయ్యాడు. అందుకే జనసేనాని తాను ఎమ్మెల్యేగా పోటీ చేస్తున్న పిఠాపురాన్నే కేంద్ర బిందువుగా చేసుకుని రాజకీయాలు చేయాలని డిసైడ్ అయ్యారు. చంద్రబాబుకు కుప్పం, లోకేష్కి మంగళగిరి, జగన్కి పులివెందుల మాదిరిగా తనకు పిఠాపురాన్ని అడ్డాగా మార్చుకోవాలని ఆరాటపడుతున్నారు. దానికోసం పవన్ పిఠాపురంలోనే అన్ని అంతా అన్నట్టు తన కార్యాచరణను సెట్ చేసుకుంటున్నారు. పవన్ కళ్యాణ్ ఈ నెల 30 నుంచి పిఠాపురంలో పర్యటన చేయబోతున్నారు. వరుసగా 3 రోజుల పాటు పిఠాపురంలోనే ఉంటాడు. పిఠాపురం పర్యటనలో భాగంగా ఆయన ప్రజలతో పాటు వివిధ వర్గాల వారిని కలుసుకుంటారు. అదేవిధంగా మేధావులను కూడా కలిసి చర్చలు నిర్వహిస్తారని అంటున్నారు. పిఠాపురంలో పవన్ గ్రౌండ్ రియాలిటీస్ తెలుసుకోవాలని భావిస్తున్నారు. పిఠాపురంలోని సమస్యలేంటి, వాటి పరిష్కారాలేంటి అన్నది తెలుసుకోవాలని, వాటిని అమలు చేయాలని ప్లానింగ్లో ఉన్నాడు. దీని నిమిత్తం జనసేన అధినేత పుర ప్రముఖులను, విద్యావంతులు, మేధావుల్ని కలవాలని నిర్ణయం తీసుకున్నాడు. ఇక ఏప్రిల్ 9న వచ్చే ఉగాది పండుగను కూడా పవన్ పిఠాపురంలోనే జరుపుకుంటారని అంటున్నారు. పవన్ రానున్న నెలన్నర రోజులు ప్రచారాన్ని ముమ్మరం చేస్తారని అంటున్నారు. ఈసారి పిఠాపురం నుంచి కేవలం గెలుపును మాత్రమే పవన్ కోరుకోవడం లేదు, బ్రహ్మాండమైన మెజార్టీని కోరుకుంటున్నారని అంటున్నారు. 1,00,000 ఓట్లకు తక్కువ కాకుండా మెజార్టీ వచ్చేలా చూడాలని పవన్ చాలా పట్టుదలగా ఉన్నాడు. అపరిమితమైన మెగా ఫ్యాన్స్, జనాభిమానం మెగా కుటుంబం సొంతం. కానీ 2009లో ప్రజారాజ్యం పార్టీ పెట్టిన మెగాస్టార్ చిరంజీవి ఒక సీట్లో ఓటమి పాలై రెండవ సీట్లో కేవలం 5,000 ఓట్ల మెజార్టీతో గెలిచారు. ఆ తర్వాత 2019లో ఆయన సోదరులైన పవన్, నాగబాబు పోటీకి దిగితే ఓటమి పాలయ్యారు. దీంతో మెగా అభిమానం అంతా కేవలం సినిమాలకేనా, రాజకీయాలకు కాదా అన్న చర్చకు తెరలేచింది. అది తప్పని నిరూపించేందుకు, మెగా అభిమానం పవర్ చూపించేందుకు జనసేన అధినేత పవన్ పిఠాపురం నుంచి పోటీ చేస్తున్నారని అంటున్నారు. ఈసారి ఆయన గెలుపు రీసౌండ్ చేయాలని కంకణం కట్టుకున్నాడు. ఇది మెటా న్యూస్ అప్డేట్. ఈ వీడియోని తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ పొలిటికల్ అప్డేట్స్ కోసం మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి. అండ్ ఈ వీడియో పైన మీ విలువైన ఒపీనియన్ని కామెంట్ సెక్షన్లో పోస్ట్ చేయడం మర్చిపోద్దు. మీరిచ్చే సపోర్ట్తో మరిన్ని మంచి వీడియోలు చేస్తాం. మీరు చేయాల్సిందల్లా ఈ వీడియోని లైక్ చేయటం, షేర్ చేయటం, మెటా న్యూస్ని సబ్స్క్రైబ్ చేయండి.